CAPITAL INFORMATION ప్రేక్షకులకు స్వాగతం. జోగుళాంబ ఆలయ అభివృద్ధికి కేంద్ర సహకారం.
Wheat and rice every month getting since last 1 year, we get up to 5 months. We will try to tell our the
ASHA వర్కర్లు, అంగన్వాడీ వర్కర్ల వేతనాలపై పునఃసమీక్షిస్తామంటున్న కేంద్ర మంత్రి సత్యపాల్ సింగ్ బఘేల్.
Meanwhile, माता के दर्शन किए, सबके जीवन में सुख शांति और समृद्धि लेकर आए और मैं यूपी से हूँ, 22 तारीख को होने वाले राम की मूर्ति की प्राण प्रतिष्ठा का भी निमंत्रण आपको दिया।
రాష్ట్రంలో ఏకైక శక్తిపీఠమైన అలంపూర్ జోగుళాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయాలను మంగళవారం కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యపాల్ సింగ్ బఘేల్ దర్శించుకున్నారు.
अगर मिठाई तो अच्छा है, वरना
ఈ సందర్భంగా అడిషనల్ కలెక్టర్ అపూర్వ చౌహాన్, ఆర్డీఓ చంద్రకళ, ఆలయ ఈఓ పురందర్ కుమార్, చైర్మన్ చిన్నకృష్ణయ్య, ఆలయ ప్రధాన అర్చకులు ఆనంద శర్మ పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం జోగుళాంబ బాలబ్రహ్మేశ్వర ఆలయాలను దర్శించి ప్రత్యేక పూజలు చేశారు.
Pilgrims to help
అనంతరం కేంద్ర మంత్రి మీడియాతో మాట్లాడుతూ ఇక్కడ ఆలయాల్లో చేపట్టాల్సిన అభివృద్ధిపై దేవస్థానం వారు నివేదికను డిపిఆర్ రూపంలో అందజేసినట్టుగా వివరించారు. అలాగే తనకు అంగన్వాడీ ఆశా వర్కర్లు అంటే ఎనలేని గౌరవం అన్నారు. వారు అత్యంత తక్కువ వేతనాన్ని పొందుతూ అత్యధిక సేవలను అందిస్తుంటారని కొనియాడారు. వారి సేవలను దృష్టిలో ఉంచుకొని వేతన పెంపుకు పునఃసమీక్ష చొరవ చూపుతామన్నారు. కార్యక్రమంలో సిఐ రాజు, తహసీల్దార్ మంజుల, బీజేపీ జిల్లా అధ్యక్షుడు రామచంద్రారెడ్డి, స్థానిక వైద్య బృందం తదితరులు పాల్గొన్నారు. For more news updates, keep watching our channel.